TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ముందుగా మనకి ఈ వారంలో ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. మనకి మిథునములో గురుడు శుక్రుడు ఉన్నాడు. కర్కాటకంలో దగ్గరికి వచ్చేసరికి బుధుడు వక్రించి ఉన్నాడు. ఇక సింహరాశిలో రవికేతువులు, కన్యారాశిలో మనకి కుజుడున్నాడు. ఇక ఈ యొక్క శని మనకి మీనరాశిలో, రాహు వచ్చి కుంభరాశిలో ఈ విధంగా ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ఈ 12 రాశుల వారికి కూడా ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా మనకి ఫలితాలు ఇస్తాయో చూద్దాం విడివిడిగా ఒక్కొక్క రాశిలో. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి రవికేతు గ్రహాల ప్రభావాల వలన మీకు పితృదోషం ఏర్పడుతుంది. దానివల్ల ఏ పని చేసినా సరే మీకు అడ్డంకులు, పనులు ముందుకు వెళ్ళిపోకపోవడము ఇవన్నీ జరుగుతాయి. మీ నాన్న చెప్పిన మాట వినకుండా మీరు సొంత కవిత్వాలు చేసి లవ్ మ్యారేజీలు చేసుకొని మీరు మీ నాన్న వద్దన్నా సరే మీ నాన్నకి వ్యతిరేకంగా వెళ్తారు. దానివల్ల నష్టపోయేటటువంటి అవకాశాలు క్లియర్గా కనబడుతున్నాయి. కాబట్టి ఈ పితృదోషం పోవాలంటే పితృదోషానికి ఏయో చేయడం కాదు, ముందు తండ్రి పాదాలకు రోజు నమస్కారం చేసుకుంటూ తండ్రి చెప్పినట్టు వినడం, లేకపోతే మీ పని మటాషే. ఆ తర్వాత ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి రాహు, సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు ఒక విధమైనటువంటి ఉద్రేకం ఎక్కువ ఉంటుంది. అనవసరమైనటువంటి గొడవలు, వితండ వాదాలు చేసుకుంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య కాస్త మాట పట్టింపులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. శని వచ్చేసరికి మరి మీకు యాక్సిడెంట్లు కావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కారులో వెళుతూ పెద్ద స్టైల్గా పాటలు పెట్టుకోవడం లేదా ఫోన్లు మాట్లాడుకోవడం ఇలాంటి కనుక పనులు చేసినట్లయితే గ్యారంటీగా మీకు యాక్సిడెంట్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అది అమెరికా అయినా ఇండియా అయినా. So be careful. అలాగే ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరుగుతాయి, వ్యాపారాలు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. ఆ ఇన్సూరెన్సులు రావాల్సినటువంటి ఇన్సూరెన్సులు మీ పిల్లల పేరు మీద కానీ మీ పేరు మీద కానీ కొంచెం ఇబ్బందులు పెడతారు. అలాగే ఉద్యోగంలో చక్కగా లీవ్ తీసుకుని మొత్తం యాత్రలన్నీ చేసి మళ్ళీ మీరంతా కూడా కొత్త యాత్రలకు రెడీ అవుతూ ఉంటారన్నమాట. మీకు ఈ యొక్క రాశి వారికి ఈ వారంలో కోతులు కరవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా కోతుల జోలికి వెళ్ళొద్దు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఈ సింహరాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యంగిర అమ్మవారు అంటే బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.